సార్ కొద్దిగా సార్.
అదే కొంచెం వెళ్తే అవి
ఇటీవల కాలంలో జిల్లా వ్యాప్తంగా గాంజా మీద రైడ్స్ జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఉదయం గూడూరు రైల్వే స్టేషన్లో గూడూరు డిఎస్పి గారు, వన్ టౌన్ ఇన్స్పెక్టర్ పాపారావు, మరి మా టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. వీళ్ళు అనకాపల్లి నుండి చెన్నైకి 23.5 kgs ganja తరలిస్తుండగా వీటిని పట్టుకోవడం జరిగింది. ఇమీడియట్గా కేసు రిజిస్టర్ చేసి వాళ్ళు అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా మీ అందరినీ ఇక్కడ పిలవడానికి ప్రధాన కారణం, ప్రభుత్వం చాలా పర్టికులర్గా ఉంది. గాంజాని కంట్రోల్ చేయాలి, ఇది సమాజం మీద ఎక్కువ ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా విద్యార్థులు, చిన్న వయసు వారు వీటికి అలవాటు పడి వారి కుటుంబాలు నాశనం అవుతున్నాయి. సో వీటి మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించేది లేదు, ఉపేక్షించేది లేదు. గౌరవ డీజీపీ గారు ప్రభుత్వ ఆదేశాల ప్రకారం టాస్క్ ఫోర్సు, తర్వాత అడిషనల్ డీసీపీ కులశేఖర్ వారి ఆధ్వర్యంలో ఎవ్రీడే మానిటర్ చేయడం జరుగుతుంది. ఈ సెబ్తో పాటు మా టాస్క్ ఫోర్స్ కూడా అందరు ఆఫీసర్స్ కూడా we are getting information.
దీంట్లో ఎవరైతే ఈ గాంజాని తరలిస్తున్నారో వారిపై ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా వారు ఒకటికి రెండు సార్లు ఒకవేళ దొరికితే వీరిపై కఠిన చర్యలు తీసుకుంటూ షీట్స్ ఓపెన్ చేయడము, ఇంకా లేదంటే పీడీ యాక్ట్ పెట్టడం కూడా జరుగుతుంది. సో ఎవరైతే ఫ్రీక్వెంట్గా ఈ వీటిని మానకుండా మళ్ళీ మళ్ళీ ఈ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అవుతారో వారిపై పీడీ యాక్ట్ కూడా ప్రిపేర్ చేయడం జరుగుతుంది, వాటిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఎవరైతే ఈ వినియోగదారులు ఉన్నారో, కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు కూడా అవకాశం ఉన్నంత వరకు ఈ పద్ధతులు మానుకోవాలని, ఒక్కసారి కన్జ్యూమర్గా దొరికితే maybe we will counsel them with the family members. So మళ్ళీ మళ్ళీ దొరికితే వారిపై కూడా షీట్స్ ఓపెన్ చేయడము, కేసెస్ రిజిస్టర్ చేయడం కూడా జరుగుతుంది. సో దీని ద్వారా సమాజానికి మీ అందరి ద్వారా తెలియజేయడం ఏంటంటే, మీరు కూడా సమాజంలో భాగస్వాములు కాబట్టి ప్రజా ప్రెస్ తర్వాత ప్రజలు అందరికి కూడా అప్పీల్ చేస్తున్నాం. పోలీస్ వాట్సాప్ నెంబర్ ఒకటి ఉంది, 809999977. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా కానీ మెసేజ్ ద్వారా కానీ గాంజా ఇన్ఫర్మేషన్ని ఎక్కడ యూజ్ చేస్తున్నారు లేదా ఎవరు వీటిని సప్లై చేస్తున్నారు అనేది తెలియజేస్తే వారిపై కూడా ఈ సమాచారాన్ని గోప్యంగా ఉంచి చట్ట ప్రకారం వారిపై చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వన్స్ అగైన్ ఈ ప్రెస్ మీట్ కేవలం అందరికీ తెలియజేయాలి, మీ ద్వారా ప్రజలకి తెలియజేసి ప్రస్తుతం సమాజంలో వ్యాపిస్తున్న ఈ గాంజా కల్చర్ని కంప్లీట్గా తగ్గించాలి అనే ఒక ముఖ్య ధ్యేయంతో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. సో I think మీరందరూ కూడా సహకరించి ప్రజలకి ఈ నెంబర్ అందరికీ తెలియజేసి మొత్తం ఈ గాంజాని పారదోలడానికి సహకరించాలని కోరుతున్నాం. సమమైన మా officers, additional SP law and order and SDPO Gudur town Gudur and concern task force ఇన్స్పెక్టర్స్ని అభినందించడం జరుగుతుంది. ఇందులో 4 మెంబర్స్ దొరికారు. 4 మెంబర్స్లో ఒకరు అబ్స్కాండ్ అయ్యారు. 3 మెంబర్స్ ఫ్రమ్ చెన్నై. వీళ్ళు అనకాపల్లి నుండి చెన్నైకి వెళ్తున్నారు. వీళ్ళంతా ముగ్గురు కూడా చెన్నై వాళ్ళు. సో వీళ్ళ యాంటిసిడెంట్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. వీళ్ళందరూ కూడా చెన్నై, ఒకరు అబ్స్కాండ్ అయ్యారు. అండ్ దీనికి ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ లింక్ కూడా తెలుసుకొని తగిన అక్కడ దాకా కూడా లింక్ని ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. కంట్రోల్ చేయడానికి ఖచ్చితంగా చట్ట ప్రకారం తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది. పెడతాం, ఆల్రెడీ స్టార్ట్ చేశారు, అది ఇంకా ఎక్కువగా చేస్తాం. ఇప్పుడు మీకు మీ అప్పీల్ చేస్తున్న అదే, ఈ వాట్సాప్ నెంబర్ నుంచి స్కూల్స్లో కాలేజెస్లో కూడా ఎవరైతే వీటిని యూజ్ చేస్తున్నారు, ఎవరైతే వీటిని సప్లై చేస్తున్నారు, సో అక్కడి వరకు కూడా వాళ్ళు మెసేజ్ని ఇవ్వగలిగితే దాన్ని ఖచ్చితంగా గోప్యంగా ఉంచి వారిని విచారించడం కానీ లేదా వారిని ఇబ్బంది పెట్టడం కానీ జరగదు, తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది.
వీళ్ళు ఎవరు లేరు, పాత నిందితులు కాదు. But we have to verify it, antecedents we have to verify it.
Sir, transit డిస్ట్రిక్ట్గా అవతరించింది sir Tirupati, states border.
ఎక్కడైతే రైల్వే లైన్స్ ఉన్నాయో అక్కడ ట్రాన్సిట్ డిస్ట్రిక్ట్ నిర్ణయించబడుతుంది. Not only ఇక్కడ, ప్రతి ఎక్కడైతే రైల్వే ఉంటుంది. ఇప్పుడు it is basically Anakapalli నుండి తీసుకొస్తున్నారు చెన్నైకి. వీళ్ళందరూ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ రూపంలో వాళ్ళు యూజ్ చేయడానికి ప్లస్ మిగతా వాళ్ళకి సప్లై చేయడానికి తీసుకెళ్తున్నారు. సో ఇది will establish the link also,
Main dealer ఎవరనేది ఏమైనా తెలిసిందా సార్? వీళ్ళకి అమ్మిన వాళ్ళు.
అది లింక్ ఎస్టాబ్లిష్ చేస్తాం.
Value of the ganja seize,
23 kgs, 23.4 kgs, it is worth of 1,17,000.
value.
Sir, DGP గారు ఏమన్నా ప్రెస్ మీట్ అంటే ఆ ప్లేస్ల మీద మీరు ఏమైనా?
ఖచ్చితంగా ఇప్పుడు అదే చెప్తున్నాం కదా, ఖచ్చితంగా అదొకటే కాదు, ఎక్కడ గాంజా ఇన్ఫర్మేషన్ వచ్చినా స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎటువంటి అలసత్వం వహించడం జరగదు.
సార్, ఆల్రెడీ ఇన్వాల్వ్ అయి ఉంటారు కదా కేసుల్లో, వాళ్ళపైన కూడా ప్రత్యేక దృష్టి సారించే
సో ఇప్పుడు ఎవరైతే కేసెస్ ఇన్వాల్వ్ అయ్యారో వారందరి మీద, కన్జ్యూమర్స్ మీద కూడా even will open the sheets if they are caught by second time.
Second time, first time is
First time will counsel them with the presence of parents. If they are not change their attitude, వాళ్ళు రెండోసారి దొరికితే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా షీట్స్ ఓపెన్ జరుగుతుంది.
వాళ్ళ మీద షీట్లు ఓపెన్ చేస్తే సమాచారం రాకపోవచ్చు కదా సార్.
ఎందుకు రాదు
వినియోగదారుల మీద మీ విధంగా పిలిచి కౌన్సిలింగ్.
మరి? ఒకటోసారి వాడొద్దని చెప్పాము, రెండోసారి వాడితే వాడు మళ్ళీ ఇంకోరు సప్లై చేస్తాడు కదా, అది కూడా హాని ఉంది కదండి. సో కాబట్టి వాడి మీద ఆ షీట్స్ అనేటివి it is not like rowdy sheet, it is వాళ్ళకి వాచ్ మీద వాచ్ పెట్టడానికి షీట్స్ ఓపెన్ చేస్తారు. స్కూల్స్లో కూడా ఇప్పుడు రాబోయే రోజుల్లో స్కూల్స్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టడము, లేదా ఇప్పుడు ఈ నెంబర్ ఇచ్చాం కదా వాళ్ళ ద్వారా మనకు తగిన సమాచారం, యాజమాన్యం కూడా ఖచ్చితంగా తగిన చర్య తీసుకోవాలి. స్కూల్ యాజమాన్యం ఇటువంటి ఇన్సిడెంట్స్ ఏమైనా వాళ్ళ నోటీస్కి వస్తే తప్పకుండా తెలియజేస్తే వాటిపై చర్య తీసుకుని జరుగుతుంది. So it is a social మేనర్స్గా తయారవుతుంది.
sir, schools అని కాదు సార్.
దీన్ని ఖచ్చితంగా కంట్రోల్ చేయాలి అందరూ కలిసి.
సార్, స్కూల్స్ అని కాదు, నిన్న మా దృష్టికి వచ్చింది ఏంటంటే సంక్షేమ హాస్టల్స్ని బేస్గా చేసుకొని అవుటర్స్ వస్తూ ఉన్నారు. ఆల్కహాల్తో స్టార్ట్ అయ్యి డ్రగ్స్ వరకు వెళ్తూ ఉంది సార్. నిన్న బీసీ హాస్టల్ లోకల్లో ఉన్న బీసీ హాస్టల్లో అవుటర్స్ వచ్చి మందు అవుతా ఉన్నారు ఒక రూమ్లో. అది ఆల్రెడీ మేము క్యాచ్ చేసినాం.
అది స్కూల్ యాజమాన్యం కూడా it should take responsible.
అంటే గవర్నమెంట్ వసతి గృహాలు.
అవును, government also institution. So ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ని అందిస్తే తప్పకుండా తగిన చర్య తీసుకోవడం జరుగుతుంది
Mainly slum area sir.
తప్పకుండా.
Okay, thank you.
Thank you.